రాజశేఖర్ రెడ్డి బిడ్డ విశాఖపట్నం రెండు వేల మంది కార్మికుల ఉద్యోగాలను పీకేసినందుకు నిరసనగా మీ బాధలో పాలు పంచుకోవడానికి మీ తరఫున నిరాహార దీక్ష చేయడానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజీవ్ గాంధీ గారు రాజశేఖర్ రెడ్డి గారికి చాలా ప్రియమైన నాయకుడు అంత గొప్ప నాయకుడికి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ ఇక్కడ మీకోసం వచ్చిన నాకు చేరి వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్మునికి విశాఖపట్నం స్టీల్ గురించి నేను మీకు చెప్పనవసరం లేదు ఇది కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ప్రాజెక్ట్ కష్టాలు కాంగ్రెస్ పార్టీ ఆదుకుంది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా రెండు వేల కోట్ల రూపాయలు నష్టం వచ్చిందని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆదుకుంది మూడు మిలియన్ టన్ల ఉత్పత్తి నుంచి దాదాపు ఏడు మిలియన్ టన్ల ఉత్పత్తికి తీసుకెళ్ళింది కాంగ్రెస్ పార్టీ అదే రోజుల్లోనే ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించడమే కాకుండా ఈ విశాఖపట్నం ఒక క్యాప్టివ్ మైన్ ఉండాలి అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అనంతపురంలో ఐడెంటిఫై చేసి కూడా ట్రై పార్టీ అగ్రిమెంట్ చేసి కానీ అమలు పరచకుండా చనిపోవడం జరిగింది ఈ రోజు రాజశేఖర్ రెడ్డి గారే బ్రతికే ఉంటే ఈ విశాఖపట్నం స్టీల్ కి ఒక క్యాప్టివ్ మైన్ ఉండే కానీ ఆ తర్వాత రోజుల్లో మీరు చూసారు రెండు వేల పద్నాలుగు వరకు లాభాలలో నడిచింది ఈ విశాఖపట్నం స్టీల్ రెండు వేల పద్నాలుగు వరకు ప్రతి సంవత్సరం వెయ్యి కోట్ల రూపాయలు లాభాలు కూడా ఇచ్చింది ఈ విశాఖపట్నం స్టీల్ కానీ రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారం నుంచి దిగింది బీజేపీ పార్టీ ఒక సెనిలాగా దాపరించింది ఆ తర్వాత ఆ తర్వాతే ఈ విశాఖపట్నం కు కష్టాలన్నీ మొదలైంది క్రమంగా ఒక్కొక్క ఒక్కొక్క ఆర్గాని సైలెంట్ ఫీలింగ్ చేసి విశాఖపట్నం స్టీల్ మొత్తం ఊపిరి తీసేసి ఆ తర్వాత విశాఖపట్నం స్టీల్ని వాళ్ళ బినామీల కదానికో జెండాలకో అమ్మాలని కుట్ర చేస్తుంది బీజేపీ పార్టీ ఈ రోజు వరకు కూడా విశాఖపట్నం స్టీల్ మీద ఉన్న శ్రద్ధంతా బీజేపీ పార్టీకి ఈ భూముల మీద మాత్రమే ఉంది ఎందుకంటే ఈ భూముల విలువే నాలుగు లక్షల కోట్ల రూపాయలు చేస్తుంది కేవలం ఈ భూమిని కాజేయడానికి మాత్రమే బీజేపీ ప్రభుత్వం ఇన్ని కుట్రలు పన్నుతుంది ఒక్కొక్క అవ్యయం ఒక్కొక్కటి తొలగించుకుంటూ పోవాలన్నట్టు ఒక కుక్కను చంపాలి అంటే ఒక కుక్కను చంపాలి అంటే అది ముందు ఒక పిచ్చి కుక్క అని ఒక ప్రచారం చేస్తే చాలు అదంతకదే జనాలే దాన్ని చంపేస్తారు అన్నట్టుగా అదే ఫార్ములాని సైలెంట్ కిల్లింగ్ ఫామిలా అని అమలు పరిచింది బిజెపి మెల్లగా క్రమంగా రా మెటీరియల్ కాస్ట్ కాస్ట్ను పెంచుకుంటూ పోయింది బొగ్గును కూడా అందుబాటులో లేకుండా చేసింది ఆఖరికి గంగవరం పోర్టులో నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా పెంచుకుంటూ పోయింది ఇలా ఒకటి కాదు రెండు కాదు క్యాప్టివ్ మైనింగ్ ఇయ్యకపోగా సైల్లో విలీనం చెయ్యకపోగా అన్ని రకాలుగా అన్ని రకాలుగా అన్యాయం చేస్తూ ఈరోజు విశాఖపట్నం స్టీలు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులో ఉంది అంటే దానికి కారణం బీజేపీ పార్టీ మళ్ళీ చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ఈ ప్రాజెక్టు ఎటువంటి పరిస్థితులు ప్రైవేటైజ్ అవ్వడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు ఇటీవల అసలు ఒక ఒక రకంగా కాదు కదా ట్వంటీ ట్వంటీ వన్లోనేమో ఒక ప్రకటన చేస్తారు దీన్ని ప్రైవేటీకరణ చేస్తున్నాయో అని చెప్తారు ఆ తర్వాత నాయకులు వస్తారు ప్రైవేటీకరణ చేయటం లేదు అని మంచి మాటలు చెప్తారు మీ ఓట్లు వేయించుకుంటారు ఆ తర్వాత మళ్ళీ పార్లమెంట్కి వెళ్ళి ఆ నిన్నే మారలేదు అంటారు ఏది నిజము ఏది అబద్ధం ఇంకెన్ని మోసాలు చేస్తారు ఇంక ఎన్ని రకాలుగా వీళ్ళ కడుపులు కొడతారు మొన్నటికి మొన్న పదకొండు వేల కోట్ల రూపాయల ప్యాకేజ్ విడుదల చేస్తున్నామని చెప్పారు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చారట ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చింది ఒక్క రూపాయి కూడా ప్రాజెక్టు కోసం స్టీల్ ఫ్యాక్టరీ కోసం వాడింది లేదు ఒక్క రూపాయి కూడా ఉత్పత్తి పెంచుకోవడానికి కానీ ఎక్స్పాన్షన్ కానీ కార్మికుల జీతాలు ఇవ్వడానికి కానీ వాళ్ళ వెల్ఫేర్ కానీ ఒక్క రూపాయి కూడా ఇచ్చింది లేదు పదకొండు వేల కోట్ల రూపాయలు ఎనిమిది వేల కోట్ల రూపాయలు వచ్చింది వచ్చిన అర్ధ గంటలోనే అప్పులు తీర్చడానికి వెళ్లిపోయింది అంటే ఒక కేంద్ర సంస్థ నుంచి డబ్బు వచ్చింది ఇంకో కేంద్ర సంస్థకు వెళ్లిపోయింది మరి ఏం ఉద్ధరించినట్టు ఏ ముద్దరించినట్టు బీజేపీ పార్టీ ఇంకా ఇవ్వాల్సింది మూడు వేల కోట్ల రూపాయలు ఆ మూడు వేల కోట్ల రూపాయలు కూడా ఎప్పుడు ఇస్తారట ఇక్కడ ఐదు వేల మంది ఉద్యోగాలు పీకేస్తే అప్పుడు ఆ మూడు వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తారట ఇది ఎక్కడ న్యాయమని అడుగుతున్నాం ఇది ఎక్కడ అని అడుగుతున్నాం ఇప్పటికీ రెండు వేల రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఒకరు కాదు ఇద్దరు కాదు వంద కాదు రెండు వందలు కాదు రెండు వేల మంది ఉద్యోగాలు అంటే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి పదివేల మంది జీవితాలను ఎఫెక్ట్ చేసే డిసిషను ఎట్లా పడితే అట్లా ఒక పద్ధతి లేదు ఒక ప్రొసీజర్ లేదు ఎందుకు తీస్తున్నారో చెప్పలేదు రెండు వేల మంది దాదాపు రెండు వేల మంది ఉద్యోగాలు పీకేశారు ఎక్కడికి న్యాయమని అడుగుతున్నాం ఎవరు ఉద్యోగాలు పీకేశారు ఇక్కడ పని చేస్తున్న వాళ్ళ ఉద్యోగాలు పీకేశారు ఇందాక ఒక అన్న చెప్తూ మాట్లాడారు మేము భూములు ఇచ్చాం ఇక్కడ మా పూర్వీకులు భూమినిచ్చారు ఇక్కడ మా బ్రతుకులను ఇచ్చా మీ ఫ్యాక్టరీకి మా రక్తాన్ని ఇచ్చా మీ ఫ్యాక్టరీకి కానీ ఈ రోజు మాకేం చేస్తుంది ప్రభుత్వం అంటే ఇదే భూమి మీద కన్నేసి మమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసేసి ఈ భూమిని అదాని ఇలాంటి వాళ్ళ కట్టబెట్టాలని చూస్తుంది ఇది అన్యాయం కాకపోతే దీన్ని ఏమనాలి నీ నాయకులు చాతిలో ఛాతిలో ఉన్నది బుండనా బండనా ఏమనాలి వీళ్ళని మన ఉంది అనుకోవాలనా రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఇక రాబోయే రెండు మూడు నెలల్లో ఇంకో మూడు వేల మంది ఉద్యోగాలు తీసేస్తారట ఈ వేల మంది ఉద్యోగాలు తీయకపోతే అసలు వేల కోట్ల రూపాయలు ఇవ్వరట ఎవరు డిసైడ్ చేశారండి ఎవరు ఇచ్చారు మీకు అసలు చంద్రబాబు గారిని కూడా ప్రశ్నిస్తున్నాం మీరు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు ఒక సంస్థలో రెండు వేల మంది ఉద్యోగాలను తీసేస్తే కనీసం స్పందించాలి స్పందించాల్సిన అవసరం లేదా కూటమి అడుగుతున్నాం జనసేన పార్టీ నాయకుడు పవన్ గాంధీ అడుగుతున్నాం బీజేపీ పార్టీ ఇక్కడ వాళ్ళు ఇప్పుడు చేస్తే మీకు అధికారం వచ్చింది ఇక్కడ పక్కనే ఎమ్మెల్యేమో జనసేన ఇంకొక ఎమ్మెల్యేమో టీడీపీ మరి అలాంటప్పుడు అలాంటప్పుడు ఒక్కరంటే ఒక్కరైనా వచ్చి ఆదుకున్నారా రెండు వేల ఎందుకు రాలేదనే ప్రశ్నిస్తున్నా చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతుతో ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది అసలు చంద్రబాబు గారు మద్దతు ఇవ్వకపోతే బీజేపీకి అధికారం వచ్చేదే ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లు వేస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు అక్కడ ప్రధానమంత్రి గారు ముఖ్య మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు మరి అలాంటప్పుడు ఈ ప్రజలకు కనీసం కృతజ్ఞత లేకుండా ఒక్కటంటే ఒక్క వేళ చేయని చంద్రబాబు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా బీజేపీ మళ్ళీ చెప్తున్నా రెండు వేల మంది ఉద్యోగాలను చూసేసారు ఒకప్పుడు ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఇదే విశాఖ రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజున ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఇదే విశాఖ మరి ఈ రోజు ఈ సంవత్సరం మొదట్లో ఉన్నది కేవలం ఇరవై మూడు వేల మంది అధికారం వచ్చిన వెంటనే ముప్పై నాలుగు వేల ఉద్యోగాలను కాస్త ఇరవై మూడు వేలకు కుదించింది అది సరిపోదు అన్నట్టు మొన్న రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఇంకొక ఐదు వేల మందిని తీసి ఇంకో మూడు వేల మందిని తీసేస్తారట పర్మనెంట్ ఉద్యోగస్తుల్లో కూడా బలవంతంగా బిఆర్ఎస్ ఇప్పించి ఇంకో రెండు వేల మందిని తీసేస్తారట అంటే ఈ లెక్కన ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగాలు ఉన్నా ఈ సంస్థలో కనీసం సగం పదహారు వేల మంది కూడా పని అజెండాగా పెట్టుకుంది కార్మికులను తగ్గిస్తే ఆ తర్వాత నిర్వీర్యం చేయొచ్చు కొట్లాడే వాళ్ళు కూడా ఉండరు అన్నదే బిజెపి పార్టీ కుట్ర చేస్తుందని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది పక్కన హిందుస్థాన్ జింక్ ఇక్కడ నుంచి ఎంత దూరం ఉందన్నా నాలుగు కిలోమీటర్ ఏమైందన్నా హిందుస్థాన్ జింక్ ఏమైంది అప్పుడు కూడా ఆ రోజు కూడా బిజెపి పార్టీ అధికారంలో జింక్ ఏమో కేంద్ర ఎనిమిది వేల మంది పనిచేశారు హిందుస్థాన్ జింక్ అనే కంపెనీలో దాన్ని బిజెపి పార్టీ వేదాంత అనే గ్రూప్ కి అమ్మేస్తే ఏం చేసింది వేదాంత గ్రూప్ హిందుస్థాన్ జింక్ నడిపిందా ఎనిమిది వేల ఉద్యోగాలను నిలిపిందా మొత్తం ఎనిమిది వేల మందిని పీకేసింది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసింది ఆ భూములతో అదే చేయాలని చూస్తుంది బీజేపీ పార్టీ ఈ విశాఖ స్టీల్లో కూడా దీని ఒప్పుకునే ప్రశ్నే లేదు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారిని మోడీ గారిని డిమాండ్ చేస్తుంది రెండు వేల మందిని ఎవరినైతే ఉద్యోగాల నుంచి తీసేశారో కారణంగా వాళ్ళని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి తీసేస్తాము అని బెదిరిస్తున్న ఇంకో మూడు వేల మందిని ఉద్యోగాలను కూడా ముట్టుకునే అవకాశమే లేకుండా అసలు మొత్తం ఎంత మంది ఉద్యోగస్తులుంటే అంత మందికి ఉద్యోగ భద్రత కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి సంస్థను ప్రైవేటీకరణ చెయ్యబోను అని చంద్రబాబు గారు రేపు ఎల్లుండో ఢిల్లీకి వెళ్తారని కూడా చెప్తున్నారు మీ సంస్థ ప్రైవేటీకరణ చెయ్యబోము అని కేంద్రంతో చెప్పించాలి అని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది విశాఖ స్టీల్ కు క్యాప్టివ్ మైండ్స్ ఇప్పించాలి ఇప్పించిన తర్వాత సెయిల్ లో కూడా విలీనం చేయాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ మళ్ళీ చెప్తుంది ఇక్కడ నిరాహార దీక్ష రెండు వేల మంది ఉద్యోగాలను మళ్ళీ భర్తీ చేయించడానికి सबेक्ट है <स्थित थारी> <स्थित थारी>